అనంతపురం జిల్లా, ముఖ్యంగా అనంతపురం నగరం మైనార్టీ నాయకులు అంటేనే ముఖ్యంగా గుర్తుకొచ్చేది సాలార్ భాష గారు. అనంతపురం నగరంలో కొన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే అనేక పదవులు, అంటే జిల్లా అధ్యక్షుడి నుంచి ఈరోజు అనేక పదవులు చేసి ఈరోజు అనంతపురం జిల్లా మైనార్టీ అధ్యక్షుడిగా ఈరోజు పనిచేసిన వ్యక్తి మనతో పాటు సాలార్ భాష గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా ప్రజల తీర్పు వచ్చేసింది. మరి ఈ ప్రజా తీర్పుని ఏ విధంగా వీళ్ళు ముందుకు ఆస్వాదిస్తారు, ఏ విధంగా ప్రజలకు న్యాయం చేస్తారు అనే విషయాలు, అనేక విషయాలు ఈరోజు తెలుసుకోబోతున్నాం. చెప్పండి అన్న, ఈరోజు ప్రజలు అత్యధిక మెజార్టీ సీట్లతో మీ తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా కూటమికి పట్టం కట్టడం జరిగింది. మరి మైనార్టీలు కూడా చాలా వరకు తెలుగుదేశం పార్టీ వెన్నంటూ నడిచారనే దానికి ఇది ఒక నిదర్శనం. దీన్ని ఏ విధంగా మీరు మైనార్టీలకు న్యాయం చేసే విధంగా ముందుకు తీసుకుని వెళ్తారు?
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి, అనంతపురంలో జిల్లాలో ఉండే పార్లమెంట్ సెగ్మెంట్లు ఉండే మా తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాలకి, కార్యకర్తలకి, నాయకులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, జిల్లా అధ్యక్షునికి, పాలిట్ బ్యూరో సభ్యులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ అనంతపురంలో మైనార్టీల్లో ముస్లింల చైతన్యం పరిచేదానికి గౌరవనీయులు మాజీ శాసనసభ స్పీకర్ గారైన షరీఫ్ గారు, అట్లాగనే ముస్లిం పోరాట హక్కుల సమితి అధ్యక్షులు గౌరవనీయులు షిబ్లీ గారు దీంట్లో ముస్లింని ప్రభావితం చేసేదానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి జిల్లాలో పర్యటన చేసి ఇప్పుడు మన ముస్లిం సోదరుల్లో చైతన్యం తెచ్చి తెలుగుదేశం వరకు మొగ్గు చూపించేదానికి మేమందరూ కృషి చేసినాము. అందులో భాగంగా మైనార్టీకి సంబంధించిన జిల్లా కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీలో ఉండే సభ్యులందరూ కూడా కలిసి ముస్లిం ఓట్లని డైవర్ట్ చేసి తెలుగుదేశానికి వేయించేదానికి మనము చేసిన కృషికి ఫలితం దొరికింది. ఎందుకంటే చాలామంది బీజేపీతో పొత్తు ఉన్నాడు మీ సారు, ఇది బీజేపీ మనకి సెంట్రల్లో ఇది చేసింది అది చేసినారని చెప్పి మత స్వాతంత్రవాదులు కొంతమంది ప్రయోజనాలు పేలినా కూడా దానిని అరికట్ట చేసే దాంట్లో మనము విజయం సాధించినాము. ఎందుకంటే చంద్రబాబు గారు ఇప్పుడు కొత్తగా ఏమి బీజేపీతో పొత్తు కాదు, 2014లోనే చంద్రబాబు గారు గౌరవనీయులు మా జాతీయ అధ్యక్షులైన చంద్రబాబు గారు పొత్తు ఇవ్వడము, 2014లోనే అనేక సంక్షేమ పథకాలు ముస్లింలకు ఇచ్చినారు. ఇవి మేము ప్రజల్లోకి తీసుకొని వెళ్ళినాం అందరము.
ప్రచారంలో తీసుకొని పోయి మా ముస్లిం సోదరులని చైతన్యవంతులు చేసి మసీదుల కాడ మన దగ్గర సభలు జరిగినప్పుడు కానీ మా ముస్లిం సోదరుల్ని ఒక సభలుగా మా ఆత్మీయ సదస్సుగా పెట్టుకొని వారిని చైతన్యవంతం చేసి ఈరోజు మా ఓటర్లని కూడా తెలుగుదేశంకి వేసే విధంగా, కూటమికి వేసే విధంగా ప్రయత్నం చేసినాం. కాబట్టి ఈరోజు ఉదాహరణకి ఆ ఆధునిలో అంతమంది ముస్లిం సోదరులను కూడా అక్కడ బీజేపీ క్యాండిడేట్ని గెలిపించడం జరిగింది. విజయవాడలో సుజనా చౌదరి గారు గెలిపించడం జరిగింది. అట్లాగనే కడపలో కూడా ధర్మారంలో ఉండే బీజేపీ క్యాండిడేట్ సత్యకుమార్ గారికి కూడా ఈరోజు గెలిపించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మేము అభివృద్ధి కాంక్షిస్తున్నాం. చంద్రబాబు గారు నాయకత్వంలో మా ముస్లిం సోదరులకు న్యాయం జరుగుతుందని చెప్పి మాకు భరోసా ఇచ్చినారు. అందులోనే భాగంగా నారా లోకేష్ గారు కూడా మా మైనార్టీ వింగ్ని చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ చూపించుకుని ఎప్పటికప్పుడు మాకు మానిటర్ చేసి ఈ విధంగా పోవాలా, ఆ విధంగా పోవాలా అని చెప్పి వారి కమిటీ ద్వారా మాకు సూచనలు ఇస్తాండ్రి. మేము ఆ సూచనలు బట్టి విజయానికి కృషి చేసేదానికి సాధ్యపడింది. లేకుంటే
అయితే మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న పథకాలు కానీ అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు స్తంభించిపోయినాయి. అంటే చాలా వరకు కూడా ఒక అన్న క్యాంటీన్లు అయితే ఏమిటి, హజ్ హౌస్లు అయితే ఏమిటి, మరే విధంగా టిడ్కో హౌసెస్ ఇలాంటి ఎన్నో అనేక రకాలుగా ఉర్దూ స్కూల్స్ గురించి కానీ ఇలా ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశం ప్రారంభించిన కార్యక్రమాలన్నీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాని జోలికే పోలేదు, దాన్ని కనీసం ఒక రాయి కూడా పెట్టిండే పరిస్థితి లేదు. మరి దాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకొని వెళ్తారు?
ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడాల్సింది ఏముందంటే టిడ్కో హౌస్ల గురించి అడుగుతున్నారు కాబట్టి టిడ్కో హౌస్లో ఎక్కువ శాతం మంది మా ముస్లిం సోదరులే దాన్ని డబ్బు కట్టడం జరిగింది. శాంక్షన్ కూడా అయినాయి. వాళ్ళ నిర్మాణం ముఖాల భాగంలో 90% వరకు నిర్మాణమైంది. దాన్ని వైసీపీ ప్రభుత్వం నిలబెట్టి దాన్ని మనకి ఆ పథకాన్నే నిర్వార్యం చేసేసి ఒక పథకం కూడా మాకు శాంక్షన్ చేయలేదు. అందులో కాకుండా ఉర్దూ దాని ప్రకారం మాట్లాడకపోతే గుంటగల్లో మహిళా హాస్టల్ కానీ, బాలుర హాస్టల్ కానీ, యూనివర్సిటీలు కానీ ప్రతి ఒక్కటికి నిర్మించి ఇప్పుడు 80% పూర్తి అయినవి. పూర్తి అయిన దాంట్లో కూడా మేము పెట్టుకునేదానికి లేకుండా కక్ష సాధింపు చర్యగా ఈరోజు అవి ఎక్కడ వేసిన గొంగిలి అక్కడే ఉంది. కాబట్టి ఈరోజు మేమేం చెప్తున్నాము, మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వంలో మా సార్ దృష్టి, ఎందుకంటే సార్ గారే గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారే అవి డబ్బులు శాంక్షన్ చేసిండేది, వారికి దృష్టికి అన్నీ తీసుకొని వెళ్ళినాము. అందుకోసం మనము ఇది దయచేసి దీన్ని త్వరగా వచ్చి గవర్నమెంట్ మనము ప్రమాణ స్వీకారం అయిన నెలలోనే దాన్ని పూర్తి చేసుకొని ఆ మహిళా హాస్టల్ కానీ బాలుర హాస్టల్ ఒకటి కట్టినారు, అది రెడీలో ఉంది. దాన్ని వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆర్డీఓ ఆఫీస్ని ఇచ్చినారు, దానికి ఆక్యుపై చేసిన ఆర్డీఓ ఆఫీస్ వాళ్ళు. అది కాకుండా తక్షణమే దాన్ని ఖాళీ చేపించేసి ప్రభుత్వంగా ఎక్కడైనా కానీ ఇవ్వచ్చు, కానీ మా మైనార్టీ ముస్లిం సోదరులకి బాలుర హాస్టల్ ప్రత్యేకంగా కావాల ఉర్దూనే, దానికోసం మా దాన్ని కూడా దాన్ని ఓపెనింగ్ చేయించేదానికి మాకు కృషి చేస్తాము. ఎందుకంటే అక్కడ కూడా గుమ్మనూరు జయరాం గారు గెలిచినారు. ఈరోజు గెలిచిన దానికి కూడా మనకు అతను మాజీ మంత్రి కూడా కొన్ని సమస్యలు అన్నీ తెలిసింటాయి. వారు కూడా ఆ దృష్టికి తీసుకొని పోయి ఆ నియోజకవర్గంలో పని చేస్తారని చెప్పి కాంక్షిస్తున్నాం.
అయితే మరి ఎక్కువ శాతము వైసీపీ నాయకులు కానీ ఈరోజు ఊరికి మోసపూరితమైన హామీలు ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా దీంట్లో కనీసం 30% కూడా చేయలేడు చంద్రబాబు నాయుడు అని మరి వాళ్ళు చెప్తా ఉంటారు. అదేవిధంగా ఈవీఎం ట్యాంపరింగ్ అయినాయి, అందుకే ఇన్ని సీట్లు వచ్చినాయని కూడా చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు?
ఈవీఎంలు ట్యాపరింగ్ అయినాయని చెప్పేదానికి అది ఊతపదం అయిపోయింది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మరి నిన్నటి చూడి 151 వచ్చింది కాబట్టి మీరు కూడా ఆ పొద్దు ట్యాపరింగ్ చేసినారా? ట్యాపరింగ్ చేసినట్టే ఈరోజు మీరు చెప్తున్నారంటే మీరు మొదట మోసం చేసినారు. మేమేం చేయలే, ట్యాపరింగ్ చేయలేదు, ఇంకోటి చేయలేదు. మాకు స్వచ్ఛందంగా ప్రజలు వాళ్ళు ఉండే అక్కసంతా కూడా నీ అభివృద్ధి ఏమీ జరగలేదు జగన్ గారి హయాంలో. రైతులు కానీ, యువత కానీ, మళ్ళీ మహిళలు కానీ చాలా మందిలో కూడా చాలా నష్టం జరిగింది. 5 ఏండ్లు కాసుకొని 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 ఈరోజు జగన్ గారు యాయా బటన్లు వదినారో ఈరోజు ఏవీఎంలో బటన్లు వదిలి మనకు న్యాయం చేకూర్చినారు. ప్రజలు మా ఇంటున్నారు, ప్రజలు వచ్చినారు కాబట్టి ఈరోజు చేస్తామో లేదో అని చెప్తే మాయప అభివృద్ధి చేసే విజన్ పెట్టిన వ్యక్తి చంద్రబాబు గారు అంటే ఈరోజు నేషనల్ ఫ్రంట్లో కూడా అతనికి పిలుస్తున్నారు ఇప్పుడు ఎన్డీఏ వాళ్ళు చైర్మన్ కావాలని. ఊరికనే ఆషామాషి కాదు, ఒక ప్రైమ్ మినిస్టర్ గారు మోదీ గారు థర్డ్ టైం ఇది హ్యాట్రిక్గా ప్రమాణ స్వీకారం చేస్తారు. అటువంటి నాయకుడే ఈరోజు మా నాయకుని పిలిచి చైర్మన్గా ఉండమంటే మా నాయకుని ఎంత తక్కువ అంచనా వేసినారు. జగన్మోహన్ గారి తండ్రి సమకూలంగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు పెద్ద చిన్న గౌరవం అతనికి లేదు. ఎమ్మెల్యేలకి పలకరించిన పాపాన పోలే, మంత్రులకి దగ్గర అని పాపాన పోలే, ఎక్కడో హెలికాప్టర్లు అద్దాలు ఎత్తుకుని కార్లలో అద్దాలు ఎత్తుకుని తిరిగిన జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేస్తారని నేను కాంక్షిస్తాను. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో ఉండే మనిషి, ప్రజల్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా అనుగను కూడా ప్రతి ఒక్క కులం గురించి తెలుసు అతనికి. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా అతను చేస్తాడని నమ్మకం ఉంది. ఆ నమ్మకమే ఆ ఓట్లతో చేసినాం, మేము గెలిపించినాము. ట్యాపరింగ్ గీపరింగ్ చేయాల్సిందే, దౌర్జన్య పరులు మా దగ్గర లేరు, అవన్నీ మీ దగ్గరే ఉన్నారు. ఈరోజు మీరు పెట్టెల్లో వేసుకుని బీగాలు వేసుకోవాల్సిందే. మీ నాయకులు బట్టలు గిట్టలు కూడా వేసుకుని తిరిగే కాలం రాదు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన గవర్నమెంట్కి అహంలో పోయినారు, అహం ఎవరికి పనికిరాదు. అందుకోసం దయచేసి చెప్తున్నాను, వాళ్ళు చెప్పే వైసీపీ వాళ్ళకి ఇంకా వాయిస్ వస్తుంది. ఒక నెల పోతే ఆ వాయిస్ కూడా బంద్ అవుతుంది, పార్టీకి మనుగడ లేకుండా పోతుంది. ఎందుకంటే వారి నాయకుడు ఉంటాడా పోతాడా, జైలుకి పోతాడా, ఇంకోటి పోతాడా అని మనకు తెలియదు. ఎందుకంటే ఇన్ని కేసులు ఉండే నాయకుడు తప్పించుకొని తిరుగుతా ఉండే. ఈరోజు ఏమీ లేనిది మా సార్ని తీసుకుని పోయి 53 రోజులు పెట్టిన అదే ఘోష అతన్ని ఏడిపించినారు కాబట్టి అతన్ని కంటినీటి బొట్టు వృధా కాలేకుండా ఈరోజు పట్టం కట్టినారు చంద్రబాబు గారికి. చంద్రబాబు గారికి కక్ష చేసే అవి ఏమి లేదు, అభివృద్ధి మీదనే ఉంటుంది. ఈ మీ నాయకుడు మాదిరి కక్ష చేసేవాడు కాదు. అట్లా అనుకుని ఉంటే మీకు నామరూపాలు లేకుండా చేసే సత్తా ఉన్నా కూడా మిమ్మల్ని పాదయాత్రలో అన్ని చోట్ల కూడా మీకు ఫ్రీగా ఇడిసి మీరు జయవంతమైనారు. కానీ చంద్రబాబు అనుకుంటే మీరు ఏడు ఉంటా అంటే పార్టీ ఏడు ఉంటా అంటే హామీలు తూచా తప్పకుండా ఇప్పుడు ఉండే ఏవేవైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో అవి తూచా తప్పకుండా మా సారు అది దాన్ని నెరవేరుస్తారు. దీనికోసం కృషి చేసేదానికి పట్టుదలగా పనిచేస్తారు. కాబట్టి మా జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు కానీ, అర్బన్ ఎమ్మెల్యే కానీ, పక్కనుండే ఎమ్మెల్యేలు కానీ, ఉమ్మడి జిల్లాలో ఉండేవారు ఎంపీలు కానీ, ఇద్దరు అందరూ కలిసి 16 మంది అయినారు. మనకి ఎంత బలం వచ్చింది జిల్లాకి, అంతా యువకులు ఉన్నారు. దాంట్లో చైతన్యవంతులైన నాయకులు పాత వాళ్ళు కూడా ఉన్నారు. పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు, అది అన్నీ తెలుసు అతనికి. కాలువ శ్రీనివాసులు గారు ఉన్నారు, ప్రతిగా తెలుసు అతనికి. ఇక్కడ రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్గా ప్రభాకర్ చౌదరి గారు ఉన్నారు, అతనికి బాధ్యత ఉంది. వీళ్ళ సరిగ్గా కూడా జోనల్ ఇన్ఛార్జ్ అయిన ప్రభాకర్ చౌదరి గారు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే పార్టీలో భాగస్వామ్యమైనాడు, అన్ని జిల్లాల్లో కర్నూలు జిల్లాలో ఈడ అంత విజయాన్ని కృషి చేసినాడు. కాబట్టి అతని మాట కూడా సార్ తీసుకుంటాడు. అతనికి కూడా తెలుసు జిల్లా గురించి, మా ముస్లిం సోదరుల గురించి ప్రత్యేకంగా అందరికీ తెలుసు. మాకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తప్పకుండా తూచా తప్పకుండా మా ప్రభుత్వంలో మేము సాధించుకుంటాము అని ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో పనిచేస్తున్నాము. కాబట్టి ఈరోజు మనం అతని చేదోడు ఆడగా ఉండి గవర్నమెంట్కి సహకరిస్తూ మా నుంచి ఏమన్నా పథకాలు వచ్చినా గవర్నమెంట్ నుంచి దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి చైతన్యవంతులు చేసి ఆ పథకాలు లబ్ధి పొందే విధంగా కృషి చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలుపుకుంటాను. సాధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున 14 మంది శాసనసభ్యులకి, ఇద్దరు పార్లమెంట్ సభ్యులకి అందరూ కూడా విజయ శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి విజయాన్ని కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క ఓటరికి కూడా మా జిల్లా మైనార్టీ ముస్లిం సోదరుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటాను. అనంతపురంలో అర్బన్లో ఉండే ముస్లిం సోదరులు కూడా ఈరోజు దగ్గుపాటి వెంకటప్రసాద్ వెనకాల ఉండి అతని విజయానికి అహర్నిశలు కృషి చేసి ఈరోజు విజయం సాధించినారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాను.